కొట్టుకుంది ఏదో ఉన్నట్టుగా మాట్లాడుతుండు, వెళ్ళిపో వెళ్ళిపో అనేసి. ఇట్లానే లాక్ చేస్తున్నారు రోడ్డు వీళ్ళకి రాసిచ్చినట్టు. మరి గవర్నమెంట్ వీళ్ళకి రోడ్డు రాసిచ్చి ఉంటారు, మరి రోడ్డు మొత్తం.
ఇదిగో మీకు ఎంత చికెన్ వేసిందో చూడమ్మ, తినండి మంచిగా. ఒక పట్టు పట్టండి ఈరోజు.
వాళ్ళు కూడా అన్నం పెడతా.
వర్షం పడతాం వాళ్ళు కింద ఉన్నారు వీళ్ళంతా ఈరోజు. పెట్టు. ఇదిగో ఇటు దీని కింద ఉంది చికెన్. అదే అదే చికెన్ కవర్ ఇప్పుడు పైన పెడితే అండి, వాళ్ళు తింటారు కదా అందుకని. పిల్ల ఎంజాయ్ చేసింది ఇప్పుడు.
వాడు ఇక్కడే ఉంటాడు బుడ్డిగా. రా ఇట్రా. లేకమ్మ రావట్లేదు, ఆగుడ్డి
అన్నం తీసుకోకపోతే ఎక్కువ.
మాట్లాడుతుండ. ఏం మీరు మరి గద్దిస్తే వెళ్ళిపోతాయి కదా, ముద్ద అన్నం పెడితే అయిపోద్దిగా. వాడు కొట్టుకుంది ఏదో ఉన్నట్టుగా మాట్లాడుతుండు, వెళ్ళిపో వెళ్ళిపో అనేసి.
ఏ మనుషులు
ఇట్లండి మనిషికి విలువిచ్చి మాట్లాడితే నేను కూడా అలాగే మాట్లాడతా. ఏ నువ్వెళ్ళు ఇప్పుడు, వెళ్ళు అసలు నువ్వు.
ఆడి తీసుకొచ్చి పక్కన పెట్టిట
వాడు మాట్లాడే విధానం తప్పితే నేను కూడా అలాగే చేస్తా.
వీళ్ళు వచ్చారింది.
సరే వీళ్ళకి అక్కడ తీసుకుని వెళ్దాం పదా.
అప్ప ఆడు వెళ్తే వాళ్ళే వస్తాడు పా.
వాళ్ళు పెట్టడానికి పనారు అక్కడ అన్నం పెట్టారా బాబు నీకు? ఏది అది రాలేదు.
వస్తున్నాడా? వెనకాల ఉన్నాడు ఆడు. అరే రారా రేను.
మళ్ళీ నువ్వెందుకు వస్తున్నావు, అటు ఇటు తిరుగుతున్నావు? అటు ఆడే
సరే సరే ఆడబెట్టు, అది ఆడిపెట్టి వెనకాల వచ్చాడు, ఆడిపెట్టాడు.
దమ్మా.
అరే బుడ్డి నువ్వు 3 సార్లు వచ్చావురా.
రోడ్డు ఏంటి వీళ్ళంతా బాబు కట్టంలాగా చేస్తున్నారు, రోడ్డు వీళ్ళకి రాసిచ్చినట్టు. మరి గవర్నమెంట్ వీళ్ళకి రోడ్డు రాసిచ్చి ఉంటారు, మరి రోడ్డు మొత్తం వీళ్ళతో పాటు బయట రోడ్లు కూడా రాసిచ్చారు. అరే ఇటారా నువ్వు, ఇంకా ఆకి ఉన్నానా వాడు తిన్నాడు. దా ఇట్రా
మిగతా వాళ్ళు లేరు, ఇంకా వచ్చారు కదా స్టేషన్లో నుంచి. ఇటు వచ్చాడు ఒకడు.
అమ్మా, ఐదుగురు ఉన్నారు.
ఆడికి పెట్టాలి మమ్మీ, ఆడికి కొద్దిగా అటు అయినా పెట్టరా మరి, ఏం చేస్తాం, వర్షం పడుతుంది మళ్ళీ.
దా ఇట్రా. వాడే వచ్చి తింటాడు, అందులో ఎక్కువ వేసాను.
వెళ్దాం పా. వాళ్ళు ఏం చిన్నగా వస్తున్నారు పెళ్ళి నడక,
వర్షం పడిందిగా,
వర్షం పడింది చక్క.
వాళ్ళ ముగ్గురు తింటారు.
తింటారు.
ఇంకొక ఇస్రాకేనా? వద్దా? నలుగురు వచ్చారు.
తిను. అమ్మ తిను. అమ్మా, ఇట్రా. ఏమైంది?
ఆడికి సపరేట్గా పెట్టాలేమో.
రా ఇట్రా. ఇంగోరా, ఇట్రా. కర్మలు
ఏది ఇంకా రావట్లా? అమ్మమ్మ వచ్చింది చూడు మమ్మీ.
సౌండ్ చేసుకుంటాయి.
అది ఇదిగో తల్లి, ఇది పిల్ల పిల్ల ఇదిగో.
అమ్మ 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 ఓలమ్మ, మీ అమ్మ ఇంతసేపు ఏం చేస్తున్నారు మీరు అన్నట్టుగా. తినండి, మీరు తినండి. ఇక్కడ వెళ్తురు బాగానే ఉంది కదా. షార్ట్ వీడియో చేస్తా ఇప్పుడు నేను, సరేనా? వాడి గురించి చెప్తాను నేను.
కూడా అంటే ఫోన్ చేసింది. ఏంది మమ్మీ వర్షం పడిన వాళ్ళు ఎటోళ్ళు అటు పోయారు? ఆ?
ఇప్పుడే వచ్చారు, ఎక్కడికి వెళ్ళి ఉంటారు.
ఆ.
వర్షం ఇప్పుడే జల్లొచ్చి అయిపోయింది కదా. ఇదిగో
ఎవరు వచ్చారు?
కానీ
ఆడు కూడా వచ్చాడు కదా. ఏంది వీళ్ళు వర్షం పడింది ఎటోళ్ళు అటు పోయారు?
ఎంతసేపు అవ్వట్లేదు నాన్న జల్లు వచ్చి మళ్ళీ తాకోడు కూడా రాలేదు.
ఆడబెట్టి వెళ్ళి వర్షం పడుతుంటే ఎటోళ్ళు అటు పోయారు.
ఇంకో పిల్ల రాలేదు.
లోపల పిల్లల్ని పెట్టింది.
పిల్ల ఉందండి.
మళ్ళీ పెట్టింది.
ఉంది లోపల, అది కొంచెం లోపల ఉంటుంది.
మేము అంటే దాన్ని చూసారా, రావట్లేదు మాకు.
చూసా, నేను చూసాను.
ఇప్పుడే వస్తున్నారు, ఏంటి ఇంకో పిల్ల రావట్లేదు అని మేము పిల్ల తల్లి ఉండాలి కానీ అనుకుంటున్నాం.
లోపలికి పెట్టింది, దానికి వినపడటంలా మన మాట.
ఓకే
దా పోయి పోయి పో, అటు తిను అటు తిను.
తెచ్చాలండి
దా ఇట్రా,
ఆ,
బిస్కెట్లు తెచ్చాలి.
తిననివ్వట్లేదేమో.
ఆ, సరేనండి.
ఇట్రా ఇట్రా ఇట్రా, తిను తిను. ఆమె కూడా పెట్టు.
ఆ, ఉంది మమ్మీ. ఇది ధర్మాల దగ్గరికి వచ్చాం.
వాడు ఎటు వెళ్ళిందో.
ఇంకొకటి రావాలి కదా
ఇంకొకటి రావాలి. అవి ఇంటి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి ముక్కులేద్దాం అని చెప్పి.
అమ్మా. ఆ, ఆ.
వాళ్ళ అక్క రాలేదుగా.
దానికోసం విజిలేసా ఇప్పుడు.
అదే ఎక్కడ పిల్లల్ని అనింది. దానికి ఆపరేషన్ చేయించలేదు అక్కకి, దీనికే చేయించింది మనం ఆపరేషన్.
చేపిస్తే తెలిసిద్ది.
అడ్రస్ లేదు అసలు.
ఒకటే నువ్వు చెప్పింది జరిగి ఉండాలి, లేకపోతేనేమో ఆ చెట్లలో పడి దర్భంలోకి వెళ్ళి ఉంటుంది మళ్ళీ.
అవునా,
ఇలా అలాగే వెళ్తుంది.
అదే పాల ప్యాకెట్ డబ్బుటి
వీళ్ళకి హెచ్చులు అయిపోయింది బాగా. అసలు లెక్క కూడా చేయట్లేదు మమ్మీ వీళ్ళు.
ఏం చెప్తుందమ్మా బుడిగారా
లెక్క లేకుండా పోయింది అంతే. చూడు చిన్నగా వస్తుంది తల్లి.
దా
ఇది పిల్ల చూసారా, పిల్ల రావట్లేదు.
దా దా దా.
ఇది పిల్ల, ఇది తల్లి. సైజు చిన్నగా ఉంటుంది, ఇది పెద్దగా ఉంటుంది కూతురు.
ఏళ్ళకాడికి వచ్చిన తర్వాత బతిలాడుకోవాల్సి వచ్చేది.
ఇదిగో మీకు ఎంత చికెన్ వేసిందో చూడమ్మ, తినండి మంచిగా. పట్టు పట్టండి ఈరోజు.
పాలు కూడా పోతుంది, అన్నం పెట్టుకో పక్కన
కొద్దిగా అన్నం పెట్టు.
పక్కకు పెట్టుకోవచ్చు.
అది అన్నం ప్లస్ చికెన్ ఫ్రై మీకు ఈరోజు, అంతేగా మమ్మీ.
అంతే అంతే.
అన్నం తింటున్నారు ఇంకా
అన్నమే తింటున్నారు లేక.
పిల్లలు ఇద్దరు వచ్చారు కానీ తల్లి రాలా ఈరోజు.
ఏది అక్కడే ఉందిగా.
పడుకొని ఉంది అది, ఆడ పడుకొని ఉంది తల్లి,
అదే చూస్తుంది
రావట్లా.
దమ్మా. అక్కడ పెడదా ఉంది. అయితే వర్షం వచ్చింది, ఆకు గాలికి ఎలా ఎండిపోద్ది, తన్ని కొట్టండి.
దాని మీద పెట్టు, మళ్ళీ వాళ్ళ షాప్ దగ్గర తరుముతారు మళ్ళీ, ఎందుకు
అదే అదే లైట్ డబ్బుటి
ఆడబెట్టు అంతే.
ఒకే పట్టుకుంది.
మొక్కే పట్టుకుందా మరి ఇంకేం చేసిద్ది?
వాళ్ళకు కూడా పెట్టేసి తిను, స్లోగానే తిను, కంగారు కూడా.
మొక్కల కోసం వీళ్ళు ఉన్నారు ఇప్పుడు. వీళ్ళు ఇందాక అన్నం తిన్నారు కానీ వీళ్ళకి మొక్కలు వేస్తాను అమ్మ చెప్పింది, అందుకే మొక్కలు తీసుకుని మళ్ళీ వచ్చింది.